ములుగు జిల్లా బోరు నర్సాపురం ప్రభుత్వ గిరిజన ప్రాథమిక పాఠశాల శిథిలావస్థకు చేరింది అంటూ ఉపాధ్యాయులు విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు వర్షం వచ్చిందంటే చాలు పాఠశాల భవనం కురుస్తుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పాఠశాల ఆవరణలో నీరు నిల్వ ఉండడంతో పాముల బెడదా ఉందని విద్యార్థులు వాపోతున్నారు పాఠశాలను పెద్ద గొయ్యిలో నిర్మించి వదిలేశారని చుట్టూ మట్టి లేకపోవడంతో వర్షపు నీరు చుట్టుముడుతోంది అన్నారు వర్షం పడితే చెరువును తలపించేలా ప్రభుత్వ పాఠశాల మారడంపై ఉన్నతాధికారులు దృష్టి సాధించడం లేదని ఉపాధ్యాయులు ఆరోపించారు మధ్యాహ్న భోజన సమయంలో విద్యార్థులు కూర్చొని భోజనం చేసే స్థలం నీటితో నిండిపోతుంది అన్నారు పాఠశాల సమస్యల వలయంలో ఉండడంతో ప్రభుత్వ పాఠశాలకు పంపడానికి విద్యార్థుల తల్లిదండ్రులు భయపడుతున్నారని ఉపాధ్యాయులు తెలిపారు జిపిఎస్ బోనర్సపూర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు జబ్బరవి మా పాఠశాల సమస్యలకు నిలయంగా ఉంది బుర్గంపాడు ఎటునారం ప్రధాన రహదారికి పక్కనే ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులతోటి కలకలలాడుతూ ఉంది ప్రజెంట్ ముప్పై ఐదు మంది విద్యార్థులు మా పాఠశాలలో విద్యను అభ్యసించడం జరుగుతూ ఉంది అయితే ఇక్కడ రోడ్డు చాలా హైట్ అయిపోయింది ఇటు బిల్డింగ్ చాలా హైట్ అయిపోయింది మధ్యలోనేమో ఒక బొందలాగుండి వర్షం పడ్డప్పుడు పైనున్న వాటర్ అంతా ఈ పాఠశాల ప్రాంగణంలో నిల్వ ఉండడం కొంత సమయం వరకు అలానే వర్షం తగ్గిన తర్వాతనే ఇది క్లియర్ అవ్వడం జరుగుతూ ఉన్నది అటువంటి సమయంలో విద్యార్థులని కాపాడుకోవడమే మా పని అయితూ ఉన్నది కాబట్టి ఏందనంటే ఇదంతా మట్టి అంతా ఫిల్ చేసి ఈ బొందనంతా కూడా మట్టితో నింపేసి ఈ బిల్డింగ్ కూడా చాలా పాతబడిపోయింది గోడలన్నీ కూడా నెరలు పారడం జరిగింది మరి ఈ క్రమంలో ఏందనంటే అమ్మ ఆదర్శ పాఠశాల కింద కొంత అమౌంట్ రావడం వల్ల అవన్నీ మైనర్ రిపేర్ చేసుకుంటా ఉన్నాం కానీ అదంతా కూడా టెంపరీగానే ఉండే అవకాశం ఉన్నది కంపల్సరీ దీనికైతే ప్రహారి కూడా అయితే అవసరం మేము పాఠం చెప్తా ఉన్నప్పుడు కొంత పిల్లలు బయటకు వచ్చి ఏదన్నా రోడ్ ఎక్కినట్టయితే మరి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది విద్యార్థులకి పాఠాలు బోధించాలనేది ఒక అయితే పిల్లల్ని కాపాడుకోవాలనేది మాకు ప్రధాన అంశంగా ఇక్కడ ఉన్నది వర్షం పడుతుంది బడి గుడుస్తుంది గడ్డి నుంచి పాము వస్తానని భయం అవుతుంది వర్షం పడ్డప్పుడు కిటికీల నుంచి నీళ్ళు వస్తానే బడికి రావాలంటే కష్టమవుతుంది పలిగి పలిగున్నాయి కాబట్టి కొత్త బిల్డింగ్ కావాలి ఏటూరు నగరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారికి పాఠశాల సమస్యలపై వినతిపత్రం ఇచ్చామన్నారు అదేవిధంగా వర్షాకాలం కాబట్టి విద్యార్థులకు సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురవుతున్నారు ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పాఠశాలలో నీరు నిలువ లేకుండా చేయాలని విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు